Guntur కారం తర్వాత Mahesh babu చేయబోతున్న సినిమా S S M B twenty nine. దర్శకధీరుడు rajamouli తీయబోతున్న ఈ సినిమా ఎప్పుడెప్పుడు మొదలవుతుందా అని అందరూ ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. ప్రస్తుతం ప్రీ ప్రొడక్షన్ పనులు జరుపుకుంటున్న ఈ సినిమా కోసం Mahesh babu కూడా కొత్త లుక్స్లో ట్రాన్స్ఫార్మ్ అవుతున్నారు. అయితే ఈ సినిమా కాస్టింగ్ పై ఎప్పటి నుంచో చాలా రూమర్స్ వస్తున్నాయి. ఈ చిత్రంలో పలువురు హాలీవుడ్ నటులు ఉండబోతున్నారని టాక్ వినిపిస్తోంది. అయితే వీటిపై మొన్న మధ్య నిర్మాతలు కూడా రియాక్ట్ అయ్యారు. మహేష్ rajamouli సినిమా కాస్టింగ్ ఇంకా పూర్తి కాలేదని, ఈ ప్రాజెక్టుపై వచ్చే రూమర్స్ని ఎవరూ నమ్మొద్దని, ఏది ఉన్నా అఫీషియల్గా ప్రకటిస్తామంటూ చెప్పుకొచ్చారు. అయినా కూడా ఈ సినిమాల్లో వాళ్ళు ఉన్నారు, వీళ్ళు ఉన్నారు అంటూ వార్తలొస్తున్నాయి. అయితే తాజాగా ఈ సినిమాలో Mahesh babu పక్కన ఆ ఇద్దరు హీరోయిన్లను సెలెక్ట్ చేయండి అంటూ ఫ్యాన్స్ ఓ రిక్వెస్ట్ చేస్తున్నారు. ఆ సంగతేంటో చూద్దాం. తాజాగా Mahesh babu ఫ్యాన్స్ తరచుగా సోషల్ మీడియాలో ఓ పోస్ట్ పెడుతున్నారు. మహేష్ rajamouli సినిమాలో క్యాథరిన్ లాంగ్ఫోర్డ్, జోసెఫిన్ లాంగ్ఫోర్డ్ ఇద్దరిని హీరోయిన్లుగా తీసుకోవాలని rajamouli ని రిక్వెస్ట్ చేస్తున్నారు. ఆస్ట్రేలియాకి చెందిన ఈ ఇద్దరు హీరోయిన్లు ఇప్పటికే పలు టీవీ సిరీస్లు, సినిమాల ద్వారా క్రేజ్ తెచ్చుకున్నారు. ముఖ్యంగా అందంలో వీరికి వీరే పోటీ అన్నట్లుగా ఉంటారు. అయితే ఇక్కడ మరో విషయం ఏంటంటే క్యాథరిన్, జోసెఫిన్ ఇద్దరు సొంత అక్కా చెల్లెళ్ళు. Love Simon, Knives Out, Spontaneous వంటి చిత్రాల ద్వారా క్యాథరిన్ స్టార్ హీరోయిన్గా అయింది. మరోవైపు తన చెల్లెలు Josephine After, After We Collided, After We Fell, After Ever Happy, After Everything వంటి సిరీస్ ద్వారా యూత్లో సూపర్ క్రేజ్ దక్కించుకుంది. ఈ సిరీస్లలో జోసెఫిన్ అందాల ఆరబోత వేరే లెవెల్లో ఉంటుంది. నెట్ఫ్లిక్స్లో ఈ సిరీస్ అందుబాటులో ఉంది.